ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. చాలామంది సంఘాల్లోని బాప్తిసాలు ఇచ్చిన తర్వాత పేరు మార్చేస్తారు. అది తీవే పక్కి పేరు మారుస్తారు. ఎప్పుడు పరిశుద్ధ గ్రంథంలో పేరు మార్చమని గ్రంథంలో ఎక్కడా రాయబడలేదు. పాస్టర్లు మీ పేరు మార్చేస్తారు, ఒకప్పుడు అది ఉంది కదా ఇప్పుడు ఇలాగా, ఒకప్పుడు అది ఉంది కదా. కానీ పరిశుద్ధ గ్రంథం లేఖనాలు చెప్పబడిన మాట ఏంటంటే, నీ తల్లిదండ్రులు నువ్వు సన్మానించుము అని రాయబడి ఉంది. వీళ్ళకి పెట్టిన పేర్లు వీళ్ళు తల్లిదండ్రులు పెట్టి ఉన్నారు కనుక తల్లిదండ్రులు సన్మానించాలి కనుక తల్లిదండ్రులు పెట్టిన పేరు ఎన్నడో తీయకూడదు. ఒకవేళ తప్పనిసరిగా బాప్తిసం పొందిన వాడి పేర్లు మార్చాలి అని వాళ్ళు అనుకుంటే పేరులో ఏముండదు, నువ్వు జీవించిన జీవితంలోనే ఉంటుంది. ఒకప్పుడు అప్పారావు, తర్వాత అబ్రహాంగా మారి ఫుల్గా తాగేసి తిరుగుతున్నాడు అనుకో, అబద్ధాలాడి దొంగతనాలు చేసుకొని, పేరులో ఏమైనా ప్రయోజనం ఉందా? లేదు. కానీ మనిషిని జీవించిన జీవితాన్ని బట్టే వారికి క్రియల రూపంగా ఆ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి నేను ఎవరికి ఏ బాప్తిసం ఇచ్చిన పేర్లు మార్చను. కాబట్టి హరీషు, నీకు నేను పేరు మార్చను. ఒకవేళ నువ్వు మార్చమంటే మారుస్తాను. అశోక్ గారు, మీ పేరు నేను మార్చను, ఎందుకంటే మీ తల్లిదండ్రులు నేను అవమానపరచను. అలాగే మేరీప్రియ, మీ తల్లిదండ్రులు పెట్టిన పేరే నీకు ఉంటుంది. పేరులో ఏం లేదు, నువ్వు జీవించే జీవితము జీవించిపోయే జీవితాన్ని పెట్టి ఉంటుంది. ఎందుకు పేర్లు మార్చనంటే, యేసు ప్రభు దగ్గర 12 మంది శిష్యులు ఉన్నారు. 12 మందికి ఎవరైనా మార్చారా? ఎవరికి మార్చలేదు. ఒక ఆయనకి ఏంటంటే సీమోను పేతురు అంటే దుడుకువాడు గనక దానికి తగ్గ ఆ పేరు పెట్టాడు. కానీ ఎక్కడ ఆ విధంగా మళ్ళీ పిలిచినట్లుగా రాయబడలేదు. కాబట్టి యాకోబుని ఎలా పిలిచాడు? ఇశ్రాయేలుగా మార్చాడు. యాకోబుని ఏం చేశాడు? ఇశ్రాయేలుగా మార్చాడు. మరి అలాంటప్పుడు ఇంకెక్కడ యాకోబు అనే పదం రాకూడదు కదా. కానీ పరిశుద్ధ గ్రంథంలో చూస్తే మార్కు సువార్త 11వ అధ్యాయం 24, 25 వచ్చిన లేవని రాయబడి ఉందంటే, నేను అబ్రహాము దేవుడును, నేను ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుణ్ణి అన్నాడు. కానీ నేను ఇశ్రాయేలుల దేవుణ్ణి అనలేదు. యాకోబుకి ఇశ్రాయేలుల కింద పేరు మార్చినప్పుడు ఇంక యాకోబు అనే పదం రాకూడదు కదా. కానీ యాకోబు అనే పదమే రాయబడ్డది. అబ్రహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, ఎలాగా యాకోబు దేవుణ్ణి అని రాయబడ్డది. కాబట్టి ప్రకటన గ్రంథము 13వ అధ్యాయం, త్వర త్వరగా తీయండి. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం మీరే చదవాలి ఈరోజు. ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 8వ వచనం ఎవరైనా కొద్ది గట్టిగా చదవండి, తక్కిన గ్రంథాన్ని తీసి చూడండి. ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 8వ వచనం ఇప్పుడు వరకు తీయలేదు. అచ్చే ఎవరమ్మా ఊపిరి లేని వాళ్ళు చదువుతున్నారు? కిందన కూర్చొని చదువుతుందా?
చాలా జాగ్రత్తగా ఉండండి అమ్మా. తక్కిన వాళ్ళు అందరూ ఎవరికి చెప్తున్నాడు ఈ మాట? తూర్పు పడమర ఉత్తర దక్షిణమైన సమస్త భూలోక నివాసులందరికీ చెప్తున్నాడు ఈ మాట. భూ నివాసులందరూ అనగా జగతుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న, జగతి ఉత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రె పిల్ల యొక్క, గొర్రె పిల్ల యొక్క, ఏ గొర్రె పిల్ల? మనం ఆదివారం మేక మాసం గొర్రె పిల్ల మాసం వండేసుకుంటాం, ఆ గొర్రె పిల్ల కాదు. 2024 సంవత్సరాల కిందట దేవుని చిత్తానుసారముగా ఈ లోకములోనికి వచ్చి సర్వ మానవాళి కొరకు వధింపబడే గొర్రె పిల్ల కొరకు చెబుతూ ఉన్నాడు. గొర్రె ఏ విధంగా అయితే మౌనంగా ఉంటుందో, ఏ విధంగా అయితే అది బొచ్చు కత్తిరించుకుంటుందో, అది ఏదైతే తిరుగుబాటు చేయదో, పొట్టేళ్ళు ఏం చేస్తాయి? తిరుగుబాటు చేస్తాయి. కానీ గొర్రె పిల్ల తిరుగుబాటు చేయదు. కాబట్టి అటువంటి తిరుగుబాటు తత్వం లేని ఆ గొర్రె పిల్లకి సాదృశ్యంగా చెప్తున్నాడు, అంతే తప్ప గొర్రె పిల్ల కాదు. యేసుప్రభు గొర్రె పిల్ల అని చెప్పి ఇంట్లో కానీ గొర్రె పిల్లని కానీ పెంచేసుకోగలరు. అలాగని చెప్తే గొర్రె పిల్ల మాంసమే తినకూడదు, కరెక్టే కదా. కానీ ఇక్కడ చెప్తున్నాడా, ఏమంటున్నాడు? గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథం యందు, గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథం యందు ఎవరి పేరైనా అన్నాడా, లేకపోతే పేరు మారుస్తే రాసే పేరు అన్నాడా? ఎవరి పేరైనా, అప్పారావైనా పర్లేదు, పుల్లమ్మైనా పర్లేదు, లక్ష్మి అయినా పర్లేదు, మహాలక్ష్మి అయినా పర్లేదు, ఈశ్వరైనా పర్లేదు, పరమేశ్వరైనా పర్లేదు, పేరులో ఏమి లేదు. దేంట్లో ఉంది? నువ్వు జీవించిపోయే జీవితంలో మాత్రమే ఉంది. అదే చెప్తున్నాడు, భూ నివాసులందరూ అనగా జగతుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథం యందు ఎవరి పేరైనా రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారము చేయుదురు. ఎవరి పేరైనను. మీ తల్లిదండ్రుల పేరు మీద ఉంటే చాలు, అంతేగాని అబ్రహాముని అప్పారావని కానీ, లేదా అప్పారావుని అబ్రహామని కానీ, సీతాదేవిని సారా అని కానీ, సీతాదేవి పేరేంటి? హిందువుల పేరు అనుకోవడం వాళ్ళు బ్రహ్మ. సీతాదేవి పేరైనా వాళ్ళు నేను మీకు చెప్పాను ఏబిసిడీలు ఏ నుండి జెడ్ వరకు, నువ్వు చచ్చిపోయిన వరకు, నువ్వు చదువుతున్న చదువులో కానీ, నువ్వు పెడుతున్న సంతకంలోనే కానీ, నువ్వు చూస్తున్న క్యాలెండర్లో కానీ అక్షరాలు ఉంటాయి. అలాగే వాళ్ళ నుండి అమ్మహాల వరకు ఈ యొక్క అక్షరాలు లేకుండా ఏ పేరు ఉండదు. అప్పుడు ఎవడైనా ఏమన్నాలంటే, రే సీతాదేవి పేరుంటే నువ్వు తప్పు అంటున్నావు కాబట్టి సీతాదేవిని ఏ విధంగా మారుస్తున్నాడు? సారాగా మారుస్తున్నాడు. కానీ వాళ్ళ నుండి అమ్మాహాల వరకు ఉన్నదే కదా, అక్షరాలు కలిసే లేదా, సారాల అక్షరాలు కలిసే లేదా, అలా కలకండుని పేరు పెట్టరా అనాలి. ఎవడైనా పెట్టగలడా? ఎవడో పెట్టలే, భూమి మీద ఎవడో పెట్టలేడు. కాబట్టి పేరులో ఏమి లేదు. ప్రకటన గ్రంథం చివరి అధ్యాయం చూడండి.
22:12, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వారి వారి క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నదే. ఎవరు ఎలాగా పేర్లు పెట్టిస్తానన్నాడా, క్రియలు పెట్టిస్తానన్నాడా? క్రియలను పెట్టిస్తాడు, పేర్లు ఏమీ లేదా. కాబట్టి వీళ్ళు ముగ్గురికి నేను ఏ పేర్లు మార్చటం లేదు. అర్థమైందా? పంచభూతముల సాక్షిగా, సంగమ సాక్షిగా వీళ్ళకి ఏ పేర్లు మార్చడం లేదు. బాబు, నీకు నీ తల్లిదండ్రులు పెట్టిన పేరే హరీషు నీకు ఉంటుంది, అశోక్ గారి పేరు అశోక్ గారికి ఉంటుంది, మేరీ ప్రియ పేరు మేరీ ప్రియకు ఉంటుంది. మీ పేర్లు పెట్టి కాదు, కానీ మీరు జీవించే జీవితాన్ని పెట్టి దేవుడు జీతం ఇస్తాడు. మోకాలు వేయండి, ప్రార్థన చేద్దాం. మీ చేతులు చాపండి అమ్మ, ఇటు పక్క మనస్ఫూర్తిగా చాపండి, ఒంట్లో కుళ్ళెట్టుకొని చాపకండి. సకల ఆశీర్వాదములకి హరీష్ చేతుల పైకి, సకల ఆశీర్వాదములకి కారణభూతుడా. యోహాను సువార్త 15వ అధ్యాయం మొదటి 3 వచనం, నేను నిజమైన ద్రాక్ష వల్లనే, నాకు వేరుగా ఉండి మీరు ఫలింపలేరు, నా తండ్రి వ్యవసాయకుడు. నీతో అంటు కట్టబడి ఉన్నారు ఈ దినమున. హరీష్కి తన తల్లిదండ్రుల పేరు నామకార్థమే ఉంచి ఉన్నాం. అశోక్ తన తల్లిదండ్రులు పెట్టిన పేరు నామకార్థమే ఉంచి ఉన్నాం. మేరీ ప్రియకి తన తల్లిదండ్రుల పేరునే ఉంచి ఉన్నాం. పేరులో ఏమీ లేదు. వీరి వీరి క్రియల ప్రకారంగా నేను ప్రతిఫలం ఇస్తానని రాయబడి ఉన్నది. ఎవని పేరైనను అని రాయబడి ఉన్నది, కానీ పేరు మార్చిన పేరు కాదు ప్రభు. రాయబడని ఎడల ఆడు మృగమునకు నమస్కరించుదని రాయబడి ఉన్నది. ఇది కూడా ప్రభా హరీష్ పేరు జీవగ్రంథంలో, గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథంలో రాయబడడానికి సహాయం చేయండి. అలాగే అశోక్ యొక్క పేరు జీవగ్రంథంలో రాయబడడానికి సహాయం చేయండి. మేరీ ప్రియ పేరు జీవగ్రంథం మీద రాయబడడానికి సహాయం చేయండి. నీ వెలుగును వీరి మీద ప్రకాశింపచేయండి. కోడి తన పిల్లను తన రెక్కల చాటును కాచి భద్రపరిచినట్లుగా వీరిని మీ రెక్కల నేల కాచి భద్రపరిచి ఈ దినము నుండి దేవుని ఎందును వాక్యం ఎందును భయభక్తులు కలిగి జీవించగలిగే ఆత్మలు వీరి మీదకి దయచేయమని, వినగలిగే ఆత్మలు వీరి మీదకి దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సంఘమంతా కలిసి చేయుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్ర, దేవునికి స్తోత్ర. ప్రభువైన యేసుక్రీస్తు కృప, దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసము సదాకాలము ఈ ముగ్గురికి తోడై ఉండునుగాక. ఆమేన్.